ఈరోజు Good Friday అంటే శుభ శుక్రవారం. యేసు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట మానవులందరి కొరకు, ఇప్పుడున్న ఎనిమిది వందల యాభై కోట్ల ప్రజ జనాభా కొరకు, ఇంతవరకు చనిపోయిన వందల కోట్ల జనాభా కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట వచ్చి ప్రాణం పెట్టి మూడో దినాన్ని తిరిగి లేచి మరలా నేను వస్తానని ప్రకటించి మీ అందరి కొరకు శాంతినివ్వడానికి, మనసు నెమ్మది ఇవ్వడానికి, శరీరానికి ఆరోగ్యం ఇవ్వడానికి, కుటుంబంలో సమస్యలు పరిష్కరించడానికి మీరు ప్రభువుని స్మరించండి, హృదయంలో చేర్చుకోండి, రక్షకుడిగా అంగీకరించండి, దేవుని దీవెనలు శాంతి పొందండి. God bless you. ఈ మెసేజ్ రాడికల్ సహించలేకపోతున్నారు. ఈ మెసేజ్ ఇచ్చినందుకు ప్రవీణ్ పగడాలని ముక్కలు కోస్తాం, చంపుతాం అన్నారు. ఈ మెసేజ్ ఎందుకు? ఏముంది తప్పిందులో? మతం మార్చట్లేదే, కులం మార్చట్లేదే, నేషనాలిటీ మార్చట్లేదే. హృదయం మార్చుకోండి, మనసు మార్చుకోండి, తలంపులు మార్చుకోండి. మీ చూపుల ద్వారా, నడక ద్వారా, ప్రవర్తన ద్వారా ప్రభువుని చూపించండి. ఇదే మెసేజ్. అందుకనే ఈరోజు ముస్లిం బ్రదర్స్ వాళ్ళ వక్ఫ్ ప్రాపర్టీస్ కూడా లాక్కున్న ఆ వారికి కూడా నేను ఎందుకు మద్దతు ఇస్తున్నానంటే, వారికి ఆర్టికల్ ఫోర్టీన్, హిందూస్కి ఆర్టికల్ ఫోర్టీన్, క్రిస్టియన్స్కి ఆర్టికల్ ఫోర్టీన్ వస్తుంది. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించాలంటే మీరు అందరూ ఇతరులు ప్రేమించాలి. Today is Good Friday. Two thousand twenty five years ago Jesus came to this world, lived for thirty three and half years, died for entire humanity. Here I have a Muslim brother, Christian brothers and Hindu brothers, several of them here. Irrespective of caste, creed, religion, Jesus gave his life. He was not a Hindu. He was not a Muslim. He was not a Christian. He didn't have any religion. But he came, died, rose again as he promised after three days. He ascended to heaven after forty days and promised, behold, I come back quickly. And he is coming back. There are radicals and extremists who are disturbing these kind of peace rallies. My message is very simple. Good is more powerful than evil. Truth is more powerful than lie. Love is more powerful than hatred. Let us live together instead of dying together in peace.